హాయ్ అండి, welcome to Shubhamastu. వడియాలు ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది. వడియాలు, కారాలు, పచ్చళ్ళు ఇవన్నీ సీజన్ వచ్చేసింది అన్నమాట. ఇప్పుడు అందరూ ఆవిరి వడియాలు ఆవిరి వడియాలు అని పెడుతున్నారు కదా. నేనైతే సగ్గుబియ్యం తీసుకున్నాను. సగ్గుబియ్యాన్ని ఇగో కొంచెం వడియాలు అయితే చేశాను. ఆవిరి వడియాలు ఇడ్లీ పాత్రలో వేసి చేశాను. ఇవి ఎలా వచ్చినాయి, నేను ఎలా చేయాలి ఏంటన్నది నేను మీకు చూపిస్తాను. ఇవి బాగా ఎండిపోయినాయి, ఒక్క రోజులో రెడీ అయిపోయినాయి అండి. చాలా బాగా స్పీడ్గా ఒక గంట ముందే మనకి ప్రాసెస్, ఎక్కువ పని లేదు దీనికి. దానికి ఇందుకు ఒక గ్లాసు, చిన్న గ్లాస్తో ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నాను. సగ్గుబియ్యాన్ని ఫస్ట్ మనము క్లీన్గా కొంచెం వాటర్ వేసి కడిగేయాలి. సగ్గుబియ్యంలో వాటర్ వేసి క్లీన్గా కడిగేసి ఈ నీళ్ళు వంపేసి మంచినీళ్ళు పోయాలి. క్లీన్గా కడిగి పెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, చూసారు, ఈ పొడి పొడిగా ఉండాలన్నమాట. ఆవిరి మీద కదా. ఒక గ్లాసు మనం సగ్గుబియ్యం తీసుకున్నాము, హాఫ్ గ్లాస్ వేస్తే సరిపోద్ది. నేనైతే కొంచెం వెల్తిగా, ఎందుకంటే మనకి పొడి పొడిగా ఉండాలి. ఇది ఒక హాఫ్ అన్ అవర్కి చక్కగా నానిపోతుంది. ఇట్లా పెట్టేద్దాం. ఈ ములిగే వరకు కొంచెం నీళ్ళు పోసుకొని కదపకుండా మనం ఎలా ఉంచితే చక్కగా పొడి పొడిలాడుతూ నాని ఉంటాయి. చూసారా, ఈ విధంగా ఎలా ఉన్నాయో చక్కగా నాని. ఎక్కువ నీళ్ళు వేసేస్తే మళ్ళీ జావ అయిపోతుంది. చూసారా, మనకి ఇలా పట్టుకుంటే నలగాలన్నమాట. వెంటనే 2 మినిట్స్లో కూడా అయిపోతుంది మనకి. ఇడ్లీ పాత్రలో పెడదాం. పెట్టే విధానం చూద్దురు కానీ మనం ఇలాగా ఇడ్లీ రేకు తీసుకొని లైట్గా ఆయిల్ రాసాను అన్నమాట, అంటుకోకుండా వచ్చేస్తాయని. అసలు రాయకపోయినా వస్తున్నాయి ఇవి, ట్రై చేశాను నేనైతే. ఇలా కొంచెం వేసుకోవాలి. కొంచెం వేసుకొని లైట్గా పరిచేయాలన్నమాట. గింజ గింజకి, గింజ మీద గింజలు ఉండకూడదు, పక్క పక్కనే ఉండాలి. ఇట్లాగా సర్దేయాలి, అప్పుడు బాగుంటాయి. ఏ గింజకు ఆ గింజ మనకి కనబెడుతూ ఉంటుంది అన్నమాట. వడియం వేపినప్పుడు తీసేటప్పుడు కూడా చాలా చాలా బాగుంటుంది. రేకులకు అన్నీ ఇలా చేసేద్దాం. చూసారా, ఇట్లా సర్దేద్దాం. సగ్గుబియ్యానికి మనం సాల్ట్ వేయాలి కదా, మీకు నేను చూపించడం మర్చిపోయాను. చిటికేడు, ఎక్కువ వేయకూడదు, పొడి పొడిగా ఉన్నాయి కదా, కారం అలాంటివి ఏమి వేయమన్నమాట. అంతే, చిటికేడు సాల్ట్ వేసుకొని ఇప్పుడు మనం ఇడ్లీ రేకులో వేసేద్దాం. ఇడ్లీ రేకుల్లోకి అయితే చూసారా ఇంత బాగా సర్దేశానో. ఇట్లాగా ఒక్కొక్క గింజకి తగ్గలుగా ఒక్కొక్క గింజ మీద గింజ ఉండకూడదు, సగ్గుబియ్యం సపరేట్ సపరేట్గా ఉండాలి. చూసారు కదా, చక్కగా పేర్చినట్టు ఉండాలి. ఇట్లా ఇడ్లీ రేకుల్లో ఇడ్లీ స్టాండ్లో పెట్టేసి మనం ఇడ్లీ పాత్రలో పెట్టేద్దాం. ఒక 2 మినిట్స్, ఎక్కువ ఉండకూడదు, ఎక్కువ ఉడికిపోకూడదు. ఉడికిన తర్వాత ఆవిరిలో ఉడికిపోయినాయి చూసారా, 2 మినిట్స్కి ఇట్లా అయిపోతుంది అన్నమాట. కొంచెం లైట్గా మనం ఇలా ఇలా అంటే అంటుకుంటాయి కదా, జాగ్రత్తగా తీసి ఒక ప్లేట్ మీద కానీ కవర్ మీద కానీ ఆరేసుకోవాలి.
వచ్చింది కదా. ఇట్లాగే మొత్తం అన్నీ కూడా తీసుకోవాలి. చుట్టూ ఒక్కసారి మనం ఇలా ఇలా అంటే కదిపితే చక్కగా వచ్చేస్తాయి. ఇట్లా ప్లేట్లో ఒక్కొక్కటిగా ఆరేసుకుంటే భలే సాయంకాలానికే ఎండిపోయినాయి. భలే ఎండిపోతాయండి ఇవి మాత్రం. ఈజీగానే ఉంది, అందరూ ట్రై చేయండి. ఇదొక వెరైటీ. మనం బయట షాపులో కొనుక్కుంటున్నాం కదా సగ్గుబియ్యం వడియాలు, బిళ్ళలు బిళ్ళల్లాగా ఉంటాయి. డీమార్ట్లో, రిలయన్స్లో ఉంటాయి ఇలాంటివన్నీ వడియాలు. కలర్స్ వేసి సగ్గుబియ్యం వడియాలకి కలర్స్ వేస్తారు. ఇలాగ అన్ని రేకులు తీసేద్దాం. ఇది కష్టమేనండి, చూసినంత ఈజీ కాదు ఇట్లా తీయడము. ఇదిగో ప్లేట్లో కన్నా కవర్లో అయితే చాలా బాగా ఈజీగా ఆరిపోతుంది కదా అని నేను కవర్ పెట్టాను. ఇప్పుడు దీనికన్నా ఉడికించేసుకొని మనం కవర్ మీద పెట్టేస్తే చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. కాకపోతే ఇవి చూడడానికి చాలా చాలా బాగున్నాయి. వేపినప్పుడు చూసారా ఎంత బాగా వచ్చినాయో కదా. దీన్ని తీసుకెళ్ళి ఇలాగ మనం ఎండలో ఎండబెట్టేస్తే సాయంకాలానికి ఎండిపోతాయి. ఇప్పుడు ఎండిపోయిన వడియాలు ఉన్నాయి కదా మనకి, ఇవి వేయించి చూపిస్తాను మీకు ఎలా ఉన్నాయన్నది. నూనె కాకొచ్చింది, ఒక్కొక్కటిగా వడియాలు వేసుకుందాము. చూసారా ముత్యాల భలే మెరిసిపోతున్నాయి ఇవైతే. సగ్గుబియ్యం కదా, ఎంత బాగుంది, ఎంత గుల్లగా క్రిస్పీగా భలే వచ్చినాయి. కుర్కురేలు కుర్కురేలు అని తింటున్నారుగా పిల్లలు, అంత బాగా వచ్చినాయి. సరే నాకు చాలా బాగా నచ్చినాయి, మీకు కూడా చూపించేద్దాం అనేసి. ఒక వీడియో చేయాలంటే చాలా కష్టం ఉంటుందండి, అంత ఈజీ కాదు. ఏదైనా వడియాలే కదా, సింపుల్గా అయిపోతుంది కదా అని అనుకోకండి. ఇది దీంట్లో కూడా చాలా కష్టం ఉంది. ఇలా భలే వచ్చినాయి కదా వడియాలు, అన్నీ వేయించుకుందాం ఇప్పుడైతే. వడియాలు అయితే సూపర్గా ఉన్నాయి. ఆవిరి వడియాలు, ఆవిరి సగ్గుబియ్యం వడియాలు. ఒక్కొక్క పలుకు కనిపిస్తుంది కదా సగ్గుబియ్యం మనకి ఎంత బాగా కనిపిస్తుంది, ఎంత గుల్లగా వచ్చినాయో. ఒక్క గంట ముందు మనం అనుకుంటే సరిపోతుందండి. ఇలాంటి వడియాలన్నీ చేసుకొని మనం ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇలా వేపించినవి ఒక బాక్స్లో పెట్టుకుంటే ఒక వారం రోజుల వరకు కూడా మనం రోజు భోజనం చేసేటప్పుడు ఇలా ఒక అప్పడం లాగా వడియం తీసుకొని తినొచ్చు అన్నమాట. ఎంత బాగుందో. పిల్లలు అయితే చాలా ఎగిరి గంతేసేస్తారు. మా మనోళ్ళు అయితే సగ్గుబియ్యం వడియాలు ఇష్టం వాళ్ళకి. ఇలాగ ఆవిరి వడియాలు చాలా బాగున్నాయి, కురుకురేలాగా ఉన్నాయి. నేనైతే తిని చూస్తాను, చాలా బాగున్నాయి. అందరూ ట్రై చేయండి. కొంచెం కష్టమే అయినా కూడా మనకి నోటికి కమ్మగా కావాలి కదా, రుచిగా కావాలి కదా, అలాంటప్పుడు ఇలాంటివి చేసుకోవాలి. ఇవి ఎండబెట్టిన వడియాలు, ఇవి వేయించిన వడియాలు. ఓకేనా? నేను చేసే విధానం అంతా చూశారు కదా, అలా చేసేయండి.
మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.